Praise the Lord అందరికీ. ఈస్టర్ డే మాత్రం ప్రతి సంవత్సరం మారుతూ ఉంటది. మరి ఈస్టర్ డేని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసి నిర్ణయిస్తారన్నది ఈరోజు మనము తెలుసుకుందాం. మరి క్రీస్తు శకం మూడు వందల సంవత్సరాల నాటికి క్రైస్తవ్యం ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. అయితే వారి మధ్యన కొన్ని థియలాజికల్ డిఫరెన్సెస్ కూడా ఉంటూ ఉండేవి. మరి వాటిని పరిష్కరించడానికి మరి మొట్టమొదటి క్రైస్తవ చక్రవర్తి అయిన కాన్స్టెంటైన్ క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న మరి క్రైస్తవ ప్రతినిధులను అనగా బిషప్లని మూడు వందల పద్దెనిమిది మందిని మరి నైసియా పట్టణానికి ఆహ్వానించాడు. దీన్నే కౌన్సిల్ ఆఫ్ నైసియా అని పిలుస్తూ ఉంటారు. మరి ఈ మూడు వందల పద్దెనిమిదిని మనం ఏ విధంగా చూడాలంటే, వారు ప్రపంచంలో ఆనాటికి ఉన్న ప్రతి క్రైస్తవ విశ్వాసికి సంబంధించిన ప్రతినిధులుగా వారిని మనము పరిగణించవచ్చు. క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదు నుంచి మే ఇరవై ఐదు మే నుంచి జూలై వరకు మరి అనేక చర్చలు చేశారు ఆ కౌన్సిల్లో. మరి అనేక వాటికి వారు పరిష్కారాలు కనుగొన్నారు. అదేవిధంగా మరి ఈస్టర్కి కూడా మరి అందరూ మరి అనేక చారిత్రక ఆధారాలను పరిశీలించి, చారిత్రక పుస్తకాల్ని పరిశీలించి, వాక్యాన్ని పరిశీలించి మరి ఈస్టర్ని అందరూ ఏకాభిప్రాయంతో ఏ రోజు చేయాలో నిర్ణయించారు. మరి ఏ విధంగా అనగా వెర్నాల్ ఈక్వినాక్స్ తర్వాత వచ్చే ఫుల్ మూన్ తర్వాత వచ్చే ఫస్ట్ సండేని మరి ఈస్టర్ గా చేయాలని వారు నిర్ణయించారు. మరి వెర్నాల్ ఈక్వినాక్స్ అనగా ఏంటి అంటే పగలు రాత్రి సేమ్ సమయాలు ఉండడం, అనగా మరి పగలు ఎగ్జాక్ట్ గా పన్నెండు గంటలు, రాత్రి ఎగ్జాక్ట్ గా పన్నెండు గంటలు ఉండే దినాన్ని వెర్నల్ ఈక్వినాక్స్ అంటూ ఉంటారు. మరి అందుకనే ఎప్పుడైనా ఈస్టర్ మరి మార్చ్ ఇరవై రెండు నుంచి మరి ఏప్రిల్ ఇరవై ఐదు లోపులు మాత్రమే వస్తదన్నమాట. అదేవిధంగా వారందరూ మరి ఇక ఈస్టర్కి ముందు లెంట్ని కూడా ప్రతిపాదించారు. మరి ఆరు వారాలు చేయాలని వారు ప్రతిపాదించారు. అది ఎందుకు ప్రతిపాదించారంటే మరి ఆ మోషే యేసుక్రీస్తు కూడా నలభై ఏసు దినాలు మరి ఉపవాసంతో గడపడం, మరి దానికి సాదృశ్యంగా విశ్వాసులు కూడా మరి ఈస్టర్కి ముందు మరి నలభై రోజులు చేయాలని వారు ఆశించి ఆ విధంగా పెట్టారనమాట. మరి క్రీస్తు శకం ఆరు వందల ఒకటిలో పోప్ గ్రెగరీ మరి ఒక నాలుగు రోజులు వాటికి యాడ్ చేశారు. ఎందుకంటే మరి ఆరు వారాలకి ఆరు ఆదివారాలు వస్తాయి, వాటిని ఫీస్ట్ డేస్ గా తీసేసి మిగతా నలభై రోజులు ఫాస్టింగ్ డేస్ గా మరి ఉండినట్లు ఆయన ప్రతిపాదించారు. అప్పుడే మరి యాష్ వెడ్నెస్డేని కూడా ప్రతిపాదించారు. ఇప్పటికీ మనం అదే పరంపరని కొనసాగిస్తున్నాం. God bless you all.